చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెదకి వెదకి వేచియున్నాము బల్ బంగరి కృష్ణ. వెదకి వెదకి వేచియున్నాము. వెదకి వెదకి వేచియున్నాము బల్ బంగరి కృష్ణ. వెదకి వెదకి వేచియున్నాము. చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెదకి వెదకి వేచియున్నాము బల్ బంగరి కృష్ణ. వెదకి వెదకి వేచియున్నాము. వెండి గిన్నెలో వెన్న ఉంది, పసిడి గిన్నెలో పాలు ఉన్నాయి. వెండి గిన్నెలో వెన్న ఉంది, పసిడి గిన్నెలో పాలు ఉన్నాయి. పాలు ఎవరికో తెలుసుకున్నావా బల్ బంగరి కృష్ణ. పాలు ఎవరికో తెలుసుకున్నావా. పాలు ఎవరికో తెలుసుకున్నావా బల్ బంగరి కృష్ణ. పాలు ఎవరికో తెలుసుకున్నావా. చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెదకి వెదకి వేచియున్నాము బల్ బంగరి కృష్ణ. వెదకి వెదకి వేచియున్నాము. యమున ఒడ్డున రాధ ఉంది, రాధ నోట పిలుపు ఉంది. యమున ఒడ్డున రాధ ఉంది, రాధ నోట పిలుపు ఉంది. పిలుపు ఎవరిదో తెలుసుకున్నావా బల్ బంగరి కృష్ణ. పిలుపు ఎవరిదో తెలుసుకున్నావా. పిలుపు ఎవరిదో తెలుసుకున్నావా బల్ బంగరి కృష్ణ. పిలుపు ఎవరిదో తెలుసుకున్నావా. చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ. వెదకి వెదకి వేచియున్నాము బల్ బంగరి కృష్ణ. వెదకి వెదకి వేచియున్నాము.
సత్యభామతో సరసమాడి రుక్మిణితో పూజలు చేసి..//సత్యభామతో సరసమాడి రుక్మిణితో పూజలు చేసి..//పూజలెవరికో తెలుసుకున్నావా../ బల్ బంగరు కృష్ణ పూజలెవరివో తెలుసుకున్నావా..//పూజలెవరికో తెలుసుకున్నావా../ బల్ బంగరు కృష్ణ పూజలెవరివో తెలుసుకున్నావా..//చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ వెదకి వెదకి వేచియున్నాము.. బల్ బంగరు కృష్ణ వెదకి వెదకి వేచియున్నాము..//చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ చక్కనైన చిన్ని కృష్ణ నీలమేఘ శ్యామ రామ వెదకి వెదకి వేచియున్నాము.. బల్ బంగరు కృష్ణ వెదకి వెదకి వేచియున్నాము.